హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అలాగొచ్చి Chavvala LV Vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదేంటంటే మార్నింగ్ అనమాట. ఇంకా నిద్ర లేచిన తర్వాత లేట్గానే లేస్తాం కదా యాజ్ యూజువల్గా. మా పిల్లలు చూసారా, చిన్నాడండి మొత్తం కలిపెట్టేశాడు అనమాట వంట రూమ్లో అయితే. అయ్యో కింద పీటలు వేసుకొని ఇంకా అలా కలిపెట్టేస్తూ ఉంటాడు అనమాట వీడైతే. ఇంకా తర్వాత నేను పాలు అనమాట, కొంచెం పాలున్న ప్యాకెట్ పాలండి, 2 ప్యాకెట్స్ తెచ్చినాను. కొంచెం మిగిలింటే ఇంకా దాంట్లో వచ్చి ఇంకో ప్యాకెట్ యాడ్ చేసేసి ఇద్దో ఇలా అయితే కాగపెట్టేసుకున్నాను పాలు. ఇంకా తర్వాత ఏంటంటే మేమైతే ఇంకా బ్రూ అనమాట, కాఫీ పొడి అండి. ఇంకా దాంట్లో వచ్చి చక్కెర వేసేసుకొని నేనైతే ముగ్గురికైతే మేము ముగ్గురం అయితే ఇంకా ఇలా తాగుతున్నాం అనమాట బ్రూ కలుపుకొని. మళ్ళీ మీరు అనొచ్చు పిల్లలకి ఇవ్వకూడదు ఇవ్వకూడదు అని నాకు తెలుసు, ఇంకా కానీ వాళ్ళు కలర్ఫుల్గా లేకపోతే తాగరు కదా, అందువల్ల ఇచ్చాను అనమాట. ఇంకా మంత్ ఎండ్ కదండి, ఎండుకు తగ్గట్టే కష్టాలు కూడా ఉన్నాయన్నమాట. అదేంటో జాబ్ హోల్డర్స్కి ఏంటంటే ఈ మంత్ ఎండ్ ఫస్ట్ స్టార్టింగ్ ఏమో బాగా ఖర్చు పెట్టుకుంటారా, మంత్ ఎండ్ వచ్చేటప్పటికి ఇంకా అసలు ఏమంటారు భయంకరంగా ఉంటుందన్నమాట సిచ్యువేషను. ఆ సిచ్యువేషన్ నేను ఒకదాన్నండి, అందరికి ఉండదులేండి, చాలీ చాలని జీతాల వాళ్ళకి అలా ఉంటుందన్నమాట. ఇంకా సరిపోయే శాలరీ ఉండే వాళ్ళకి అంత ఉండదు. ఇంకా నాకేంటంటే చాలీ చాలని జీతం కదా, సింగిల్ పేమెంటే కదా. ఇంకా అలాగా కాకుండా ఇంకా నేను దాంతో పిల్లలకి ఇంకా ఇంట్లో అన్నీ గడపాలి కదండి. ఇంకా దానివల్ల ఏంటంటే నాకైతే కష్టమైపోతుంది అనమాట. చాలా అంటే చాలా కష్టం అండి, మాటల్లో చెప్పలేనంత కష్టమైపోతుంది నాకైతే. ఇంక ఇక్కడ ఏంటంటే నేను బియ్యం కూడా ఉప్పుడు బియ్యం ఉన్నాయి కదా, అవి కూడా అయిపోయాయి. ఇంకా అయిపోయేసరికి దోశలకైతే ఇంకా నాకు రైస్ కావాలి, కానీ ఇంట్లో మామూలుగా వండుకున్న రైస్ కూడా కొన్నే ఉన్నాయండి. అవి కూడా ఏంటంటే ఈ వీక్ అంతా సరిపోతాయో లేదో కూడా డౌట్ అనమాట, అంత టఫ్గా ఉందండి సిచ్యువేషన్ అయితే. ఇంకా అయితే నేనేంటంటే ఈ రైస్ తోటే కొంచెం అంత ఉప్పుడు బియ్యం ఉన్నాయి కదా, 2 గ్లాసులు అయితే ఉప్పుడు బియ్యం వచ్చాయన్నమాట. ఆ 2 గ్లాసులు అయితే ఇలా పోసేసి ఇంకా తర్వాత దీనిలో ఏంటంటే మినపప్పు ఉంటుంది కదండి, మినపప్పు అయితే ఇలా వేసేసుకున్నాను. ఇంకా ఇది కొలతగా వేసుకున్నాను. యాక్చువల్గా అయితే ఇంకో గ్లాసు కూడా ఇప్పుడు బియ్యం వేయాలి, కానీ నా దగ్గర ఏంటంటే లేవన్నమాట. అందువల్ల ఉన్న వాటితో ఇలా అడ్జస్ట్ చేశానండి. దాంట్లో కొంచెం పచ్చెనగపప్పు ఇంకా అలాగే మెంతులు కూడా వేసాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ ఏంటంటే ఇంక ఈరోజు సండే కదా, మేము లేటుగా లేచేసి లేటుగా లేచామండి. ఇంకా లేచేసి ఇంకా బయట టిఫిన్ అయితే తెచ్చుకున్నాను నేనైతే. ఇంకా అయితే ఇక్కడంతా అయితే ఇదంతా తుడిచేస్తూ ఉన్నానండి. నేను బయటకు వెళ్ళాలి టిఫిన్ తెచ్చుకోవడానికి. ఇంక ఈ లోపు అయితే నానబెట్టేసాను. ఇంక ఇక్కడ ఏంటంటే
ఇంకెక్కడైతే ఇవన్నీ.
అయితే ఇంకా చక్కెర ఉంది కదండి, చక్కెర అయితే ఇంకా ఇలాగా కొలత అయితే వేస్తున్నాను. గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే ఉండిందనమాట ఇంట్లో. నేను ఎప్పుడు తెచ్చాను, అప్పుడు ఎప్పుడో ఫ్లిప్కార్ట్ ఆర్డర్ పెట్టాను కదా, అప్పుడు తెచ్చాను. ఇంకా ఇలా చక్కెర తీసానో లేదో మా చిన్నవాడు అయితే వచ్చాడు చక్కెర పెట్టమని, వాడు కొంచెం పెట్టాను అనమాట.
గులాబ్ జామ్ ఏంటంటే నేను ఫ్లిప్కార్ట్ ఆర్డర్ చేశాను కదా, ఆర్డర్ చేసినప్పుడు ఏంటంటే మా పిల్లలకి జ్వరాలు దగ్గులు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే ఇంకా అలాగే పక్కన పెట్టేస్తానండి. ఇప్పటికైతే కుదిరింది. ఇప్పుడు ఏంటంటే ఇంకా పిల్లలకి ఇంట్లో ఏం తినడానికి ఏం లేదు కదా, యాక్చువల్గా చేయాలని ఎప్పటి నుంచో ఉంది, కానీ ఇంకా వీళ్ళు జలుబులు దగ్గులు అన్నీ వస్తున్నాయండి. దానివల్ల ఏంటంటే చేయలేదన్నమాట. నేను ఇంకా స్టాప్ చేసాను అనమాట, పక్కన పెట్టేసాను దాన్ని అయితే. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంక ఇంట్లో ఏం లేవు కదా, దానివల్ల ఏంటంటే ఇప్పుడు కుదిరింది. ఇంకా గులాబ్ జామ్ చేయడానికి గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను. దానికోసం అయితే ఇంకా ఆ పాకం అయితే స్టవ్ మీద పెట్టేస్తానండి. ఇక్కడ పనులు చేస్తూనే ఉంటాను, ఆ పాకం అయితే అయిపోతుంది అనమాట. లేత పాకం అయితే చేసుకోవాలి దాన్ని. ఇంకా అలాగ పెట్టేసి వదిలేసామంటే ఇంకా అది దాని పాటికి అది అవుతుందండి. నేను ఈ లోపు ఏంటంటే ఇంకా ఆనియన్స్ టమాటాలన్నీ కట్ చేస్తున్నాను. మిల్ మేకర్ రైస్ చేద్దాంలే అని చెప్పనేసి. యాక్చువల్గా ఏంటంటే ఇంకా చికెన్ అవి తెచ్చుకోవాలి. ఇంకా పిల్లలు చికెన్ ఏం అడగట్లేదు, కానీ పాపం పాలు గుడ్డు అలా అడుగుతున్నారు అనమాట. గుడ్డు ఆమ్లెట్ వేయమని, తర్వాత ఎగ్ దోశ వేయమని మా పెద్దోడండి. పాపం వాడికి తెలుస్తుంది కదా, నా ఇంకా చికెన్ ఏం అడగలేదులే, ఇంకా మనీ లేవులేనని నెక్స్ట్ మంత్ తెచ్చుకుందామని చెప్తే కామ్ అయిపోయాడండి వాడైతే. ఇంకా అలా ఉందన్నమాట సిచ్యువేషన్. ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా నేను అసలు ఈ వీక్ అయితే ఏం తెచ్చుకోలేదండి. ఇంట్లో ఆల్రెడీ ఆనియన్స్ కొన్ని ఉన్నాయా, తర్వాత వచ్చి టమాటాలు ఉన్నాయి కదా, వీటన్నిటిని అయితే ఉంచేసుకుని వీటితోటి అడ్జస్ట్ అయ్యానమాట. నేను మీరు అనుకోవచ్చు మధ్య మధ్యలో ఒక్కోసారి నేను చికెన్ అలా తెచ్చుకుంటాను కదా, అప్పుడు ఏంటంటే నేను నా పిల్లలకి నేను అడిగినది తీసేయలేనండి వాళ్ళకి. ఇంకా నేనేంటంటే నా దగ్గర ఎక్స్ట్రా ఒక రూపాయి ఉన్నా కానీ నేను పిల్లల కోసం అయితే ఖర్చు పెడతాను. అది కూడా తిండి కోసం అయితే ఖచ్చితంగా ఖర్చు పెడతాను అనమాట. ఎందుకంటే వాళ్ళు పాపం చిన్నప్పుడు తింటారు, తినే తిండే కదండి. ఇంకా అలాంటిది ఆ తిండి కూడా పెట్టకపోతే ఎందుకు అని చెప్పనేసి నేనైతే ఆ వేలో ఆలోచించుకుంటానమాట నేను. అందుకని చెప్పని వాళ్ళ తిండికైతే నేను ఖచ్చితంగా అయితే ఖర్చు అయితే పెడతానండి, నాకు ఎన్ని ఏది ఏమున్నా కానీ. ఇంకా అలా అనమాట. యాక్చువల్గా అయితే ఈ మంత్ అయితే నా దగ్గర 200 మాత్రమే, ఈ మంత్ కదా సారీ అండి, ఈ వీక్ అయితే 200 మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంకా వాటితోటే ఛార్జీలకి ఇంకా అలాగా ఇంకా మా ఫ్రెండ్స్ నన్ను అడగాలి ఇంకా అప్పు, ఎందుకంటే సరిపోవండి. ఆల్రెడీ ఇంట్లో అయితే రైస్ లేవన్నమాట. రైస్ లేకపోతే చాలా కష్టం కదా, ఇంకా అలా అనమాట. ఇక్కడ కూడా ఏంటంటే రైస్ కూడా నేను కొంచెమే వేసాను ఆఫ్టర్నూన్ వరకే, లేకపోతే నేను నైట్కి కూడా రైస్ చేసి పక్కన పెట్టేసేదాన్ని. కానీ ఇంక ఈసారి ఏంటంటే ఇంక మనీ లేవు కదా, దానివల్ల ఏంటంటే ఇంకా అలా అడ్జస్ట్ చేసి చేస్తున్నాను అనమాట. ఇంకా నైట్కి ఎట్లాగో దోశలు అలా చేస్తాను కదా, ఇంకా ఆ దోశ పిండి అన్నీ వేసాను కదా, ఇంకా దోశలు అవి చేస్తాను కదా, ఇంకా వాటితోటి అయితే సరి చేయొచ్చు అని చెప్పనేసి ఇంకా దీంతో కొంచెము రైస్ వేసుకొని చేస్తున్నానండి. కొంచెం మొన్న ఏంటంటే బాస్మతి రైస్ ఒక కప్ ఉన్నాయి, ఒక గ్లాస్ ఉన్నాయి కదా, ఆ గ్లాస్తో పాటు 1.5 గ్లాస్ వచ్చాయండి టీ గ్లాస్తో. ఆ గ్లాసు ఇంకా 1.5 గ్లాస్ మామూలు రైస్ రెండు మిక్స్ చేసి పెట్టేసి పక్కన పెట్టేసాను. వాటిని కడిగేసి ఇంకా నానబెట్టి పక్కన పెట్టానండి. ఈ లోపు అయితే వీటిలన్నీ మసాలాలన్నీ వేసేసుకొని ఇంకా ఇలా సింపుల్గా అయితే చేసేస్తున్నాను అనమాట. అయితే గుడికి వెళ్ళాలనుకుంటున్నానండి, ఖచ్చితంగా వెళ్ళాలి ఈరోజు. ఎందుకంటే అప్పుడెప్పుడో అనుకున్నాను, మా పెద్ద బాబుకి జ్వరంగా ఉన్నప్పుడు అనుకున్నాను టెంకాయ కొట్టుకోవాలి అలాగ వెళ్ళేసి రావాలి, కానీ టెంకాయ కొట్టడానికి డబ్బులు లేవన్నమాట. ఏం చేస్తామండి, ఇంకా సరే ఎట్లయినా ఈరోజు గుడికి వెళ్ళి రావాలి అని చెప్పని పూలు అలాగే పండ్లు ఇంకా కడ్డీలు కర్పూరం అలా తీసుకొని వెళ్ళానండి. ఇంకా అలాగే అమ్మవారికి హారతి అలా వెలిగించేసి కడ్డీలు వెలిగించొద్దాంలే అని చెప్పనేసి పండ్లు అవి పెట్టేసి ఇంకా మళ్ళా నెక్స్ట్ టైం వెళ్దాంలే, అప్పుడు ఏంటంటే ఇంకా టెంకాయ కొట్టేస్తాంలే అప్పుడు వెళ్ళేసి అని చెప్పనేసి నేను ఇంకా అలాగా ఇప్పుడు ఉన్నంత వరకే వెళ్ళి తీసుకొని వెళ్తున్నాను అనమాట. పాపం దారిలో కూడా పిల్లలేమో అవేవో అడుగుతుంటారు కానీ ఇంకా తీసేయలేనండి, ఇంకా మనీ లేవు ఇంకా అలా అన్నమాట. వాళ్ళకి పాపం ఎట్టా ఒకటి సర్ది చెప్పి తీసుకొని వస్తానన్నమాట. ఇంకా తర్వాత ఇక్కడ చూసారు నేను మిల్ మేకర్ ఫస్ట్ వేయాల్సింది వేయలేదు, వాటర్ పోసిన తర్వాత అయితే వేసానమాట. ఏదేమైనా కానీ ఇంకా వాటర్లో కాసేపు ఉడుకుతాయి కదా, ఇంకా వాటికి ఏంటంటే ఉప్పు అంతా బాగానే పడుతుంది, ఉప్పు కారం బాగానే పడుతుందండి. ఇంకా అయితే ఇంకా అదంతా బాగా వాటర్ అంతా ఇంకిపోయాయి, అదే బాగా ఉడికాయి కదా. తెల్లిన తర్వాత ఇంకా ఇదిగో రైస్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇదేంటంటే బాగా పొడి పొడిగా వచ్చిందండి రైస్ అయితే, చూపిస్తాను చూడండి. నెక్స్ట్ దీనికి మూత పెట్టి దానిపైన అయితే ఒక దబరలో వాటర్ పెట్టి ఇట్లా పెట్టేస్తాను అనమాట. ఇంక ఇక్కడ ఏమంటే పాకం చెప్పా కదా, పాకం కూడా అయితే అయిపోతుందండి. ఇంక ఈ పాకం కూడా లేత పాకం వచ్చేసింది, దాన్ని కూడా ఆపేసి పక్కన పెట్టేసాను. ఇది చూసారా రైస్ అయితే ఎంత బాగా వచ్చిందో, చాలా పొడి పొడిగా వచ్చిందండి రైస్. రెండు మిక్స్ చేసి పెట్టాను కదా, చాలా పొడిగా వచ్చింది. ఫస్ట్ ఇక్కడ నా కొడుకు అయితే, నా చిన్నాడైతే అడుగుతూ ఉన్నాడు, ఫస్ట్ వాడికి వేసేసి ఇచ్చేసానంటే తర్వాత మేము తినచ్చులే అని చెప్పనేసి ఇంకా వాళ్ళు నేను తినేసామండి. అన్నం తినిన తర్వాత అంట్లు ఉన్నాయన్నమాట. అంట్లు ఒక్కోసారి నాకేంటంటే కొంచెం ఒక్కోసారి లేజీ అయిపోతానమాట. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ బయట వేసుకొని ఇవి అంట్లు ఏంటంటే నాకు కొన్ని కొన్ని కొంచెం ఏదన్నా ఇప్పుడు రైస్ కడిగినా కానీ ఇంకా దాన్ని ఏంటంటే ఇలా సోప్ వేసి కడిగేదాకా నా మనసు అయితే ఊరుకోదండి. ఇంకా దానివల్ల ఏంటంటే నాకు అలాగా అంట్లు ఎక్కువ పడతాయి అనమాట. ఇవన్నీ అయితే ఏంటంటే జస్ట్ ఏదో చిన్నవి ఏదన్నా కొత్తిమీర కడుగుతాము లేకపోతే పుదీనా అట్లా కడిగి పక్కన పెట్టిన ఉంటాయి కదా, అటువంటి అనమాట. అలాంటప్పుడు ఏంటంటే నాకు కొంచెం రిస్క్ అయిపోతుంది, అదే ఇంకా దాన్ని నేను వాడలేను అనమాట కడిగిన దాకా. అలాగంట షింక్లో అలాగలాగని చెప్పని షింక్లో 1 by 1 అలా వేస్తాను. మా పిల్లలు వేసింది కాదు కాకుండా నేను వేసేవి కూడా ఇప్పుడు ఎక్స్ట్రాగా ఇలా ఉంటాయి. కానీ మా పిల్లలు ఇప్పుడు తగ్గారులేండి, ఎందుకంటే నేను ఇంట్లో ఉంటున్నాను, ప్లస్ ఇంట్లో ఉంటున్నా వాళ్ళు నాతో పాటు వస్తున్నాడు కదా చిన్నాడు, ప్లస్ మా పెద్దోడు కూడా స్కూల్కి వెళ్తున్నాడు కదా, దానివల్ల ఏంటంటే ఆ బాధ అయితే తప్పిందండి. సమ్మర్లో అయితే వాళ్ళు వేసే అంట్లకి నేను తోమే వాటికి అస్సలు ఎలా ఉండేదంటే సూపర్గా ఉండేదన్నమాట. నాకైతే సినిమా కనిపించేది, అంట్లు డబల్ డబల్ పడేదన్నమాట నాకైతే. ఇంక ఇక్కడ ఏంటంటే ఇద్దో ఈ గిన్నెలు అవన్నీ ఇలాగ తోమేస్తున్నాను అనమాట. చాలా అంట్లు ఉన్నాయండి. ఇంక ఈ అంట్లన్నీ అయితే శుభ్రంగా కడిగేసేసాను. ఇంకా వాటిని అయితే నీట్గా ఇలా పెట్టేశాను. చూడండి ఎన్ని అంట్లు ఉన్నాయో. దీంట్లో గ్లాసులు అన్ని పెట్టేశాను. ఒక తర్వాత ఇంకో దాంట్లో వచ్చి ప్లేట్లు అలాగే దాబర్లు ఇవన్నీ మళ్ళీ వీటన్నిటిని అయితే సర్దుకోవాలన్నమాట. ఇంక తర్వాత ఏంటంటే ఇవన్నీ అయిపోయిన తర్వాత గులాబ్ జామ్ చేస్తున్నాను. పిల్లలు అయితే గులాబ్ జామ్ అని ఇంకా అడుగుతూనే ఉన్నారు. ఇంకా రెస్ట్ తీసుకోకుండా నేనేంటంటే ఇంకా వెంటనే గులాబ్ జామ్కి వచ్చేసాను అనమాట. దీంట్లో ఏంటంటే ఇది 1+1 ఆఫర్ కదా, ఇంకొక ప్యాకెట్ అయితే లోపల ఉంది. ఇంకా ఈ ప్యాకెట్ అయితే నేను ఇలాగా గులాబ్ జామ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దీన్ని అయితే ఇలా కడిగేసాను. ఆ తర్వాత దీంట్లో ఏంటంటే యాక్చువల్గా నెయ్యి కూడా వేయొచ్చు లాస్ట్లో. మనము ఇదంతా ఉండొచ్చిన తర్వాత లాస్ట్లో వేస్తాము కదా, నెయ్యి కానీ నూనె కానీ వేయమంటారు. కానీ నెయ్యి అయితే నేను అలాగా 2 సార్లు వేసాను అనమాట. నెయ్యి వేస్తే అదేమైందంటే అది ఆయిల్లో వేయగానే అది పగిలిపోయినట్టుగా వస్తాయి కదండి గులాబ్ జామ్స్, అలా వచ్చినాయి అనమాట. బాగా రౌండ్ క్రాక్స్ వచ్చేసినాయి అనమాట. కానీ నూనె కానీ పోస్తే అంత అట్లా రావండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి అనమాట. క్రాక్స్ ఏం రావన్నమాట. నేనైతే దీంట్లో లాస్ట్లో అనమాట నూనె అయితే పోసాను అనమాట కొంచెం. ఇదండి ఇట్లాగా నూనె పోసేసి దాన్ని అయితే కలిపేసి, మా చిన్నాడేమో నిద్రపోతున్నాడు కాబట్టి నేను ఇంకా ప్రశాంతంగా కూర్చొని ఇలా చేయగలుగుతున్నాను. కానీ ఇవి చేసేటప్పుడు మధ్యలో లేచాడనమాట. లేచినప్పుడు అప్పుడు ఏంటంటే వాడు అడిగాడు, ఏంటి చపాతీ పిండి కాదు, చపాతీ పిండి అయితే కాదురా, ఇది గులాబ్ జామ్దిరా అని చెప్పనేసరికి కామ్ అయిపోయాడు అనమాట. లేకపోతే నా వాడు గమ్ముగా ఉంటాడు, వాడు గమ్ముగా ఉంటాడు కదా. ఇంకా నేనైతే వీటన్నిటిని అయితే ఉండలైతే చుట్టేస్తున్నాను. అప్పటికి ఈ ఉండలు చుట్టే టైంకి మా చిన్నాడు లేసేసాడు అనమాట. పెద్దాడు చిన్నాడు ఇద్దరు మేము చేస్తాం అన్నారు, మీరు వద్దునైనా అసలు చేయొద్దు, ఈ గులాబ్ జాము చాలా నీట్గా చేయాలి అని చెప్పనేసి ఇంకా వాళ్ళనైతే ఇంకా పక్కన పెట్టేస్తానండి. ఇంకా నేనే వీటన్నిటిని ఉండలైతే చుట్టేసుకున్నాను. నేనేంటంటే ఎప్పుడు కూడా ఇలాగా చేసిన వెంటనే అలా పక్కన పెట్టనండి. అలా పక్కన పెడితే అవి క్రాక్స్ వస్తాయి అనమాట. చేసిన వెంటనే చేస్తాను, దానివల్ల ఏంటంటే క్రాక్స్ ఏమి రావు, బాగా స్మూత్గా బాగానే వస్తాయండి. స్మూత్గా అంటే మనకి లోపలంతా ఉడకాలంటే అది మన చేతుల్లోనే ఉంటుందండి. ఎలా అంటే సిమ్లో పెట్టుకున్నామంటే అప్పుడు సిమ్లో పెట్టుకున్న తర్వాత ఏంటంటే సిమ్లో పెట్టుకొని మనము దాన్ని చేయాలన్నమాట. అలా చేయకపోతే మాత్రం లోపలంతా ఉడకదండి. మనకు ఒక్కోసారి ఏంటంటే చూద్దాము అట్లా అనుకునేటప్పటికి బేజారైపోద్ది కదా. అలాంటప్పుడు హైలో పెట్టామనుకోండి పైనేమో కాలినట్టే ఉంటుంది, లోపల మాత్రం ఉడకదనమాట. అలాగ గులాబ్ జాముకి ఎప్పుడు కూడా ఓపిక ఉన్నప్పుడు పెట్టుకోండి, ఓపిక లేనప్పుడు పెట్టుకోబాకండి. నేనైతే ఎప్పుడు కూడా ఇంకా 2-3 ఉన్నాయనగా అప్పుడు ఆయిల్ పెట్టేస్తానండి. అప్పుడు ఏంటంటే ఇంకా 4-5 గులాబ్ జామ్స్ ఉంటాయి కదా, వీటిని పిండి ఇలా ఉండలు చుట్టే టైంకి అక్కడ ఆయిల్ అయితే కాగిపోతుంది. మనం ఆయిల్ పోసిన తర్వాత ఇంకా కాగలేదని బోరు కొట్టకుండా ఇలా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాగే చేస్తానండి ఎప్పుడు కూడా. కొంచెం పిండి లాస్ట్లో ఉందనగా అప్పుడు ఆయిల్ పోస్తానమాట. ఇంకా అక్కడ ఏంటంటే కొంచెము జీరా ఉంది కదా, అది కాగబెట్టి పెట్టాను కదా, అదేంటంటే కొంచెం బాగా వేడవ్వాలన్నమాట. బాగా తెల్లేలాగా అయితే దాన్ని చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఇవి వేసేటప్పటికి అది కూడా వేడిగా ఉండాలన్నమాట, ఆ జీరా కూడా. అందుకనేసి నేను ఎప్పుడు కూడా ఇలా చేస్తానండి. తర్వాత ఇక్కడ ఏంటంటే యాలకులు అద్దండి, దాన్ని అయితే పెట్టేశాను కదా. యాలకులు అయితే 2 ఉన్నాయి, కొంచెమే ఉన్నాయి యాలకులు, ఇవే లాస్ట్ అనమాట. ఈ మధ్య నేను కొంచెం పాయసం అవన్నీ చేశాను కదా, అలాంటప్పుడు ఏంటంటే కొంచెం యాలకులు అవన్నీ అయిపోయాయండి.
తేవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఇదిగో దీంట్లో అయితే దాన్ని వేసేసుకుందాంలే అని చెప్పని, జీరా అయితే దీంట్లో కొంచెం వెడల్పుగా ఉంది కదా, ఇంకా వాటిని కూడా బాగా పీల్చుకుంటుంది అని చెప్పనేసి నేనైతే ఇంకా దాన్ని బాగా తెరిలిన తర్వాత ఏంటంటే దాన్ని వేసి దీంట్లో అయితే వేసేసాను అనమాట. ఇంకా బయట ఏంటంటే కొంచెం నలకలు ఉంటాయి కదా, ఇంకా ఆ నలకలన్నీ పోయేదాకా దీంట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇంకా దాన్ని కూడా కాసేపు అయితే స్టవ్ మీద అయితే పెట్టానండి నేను. ఇంకా దాన్ని అయితే ఇలా పెట్టేశానండి. ఇంకా అది కూడా బాగా తెల్లిన తర్వాత ఆపేస్తాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఇద్దో గులాబ్ జామున్స్ అయితే ఇలా వేస్తూ ఉన్నానండి. సిమ్లోనే పెట్టేస్తాను అనమాట. స్టవ్ హైలో పెట్టకూడదు. హైలో పెట్టామంటే చెప్పాను కదా, పైనేమో నీకు కాలినట్టు అనిపిస్తుంది కానీ లోపలైతే ఉడకదనమాట. అలాగండి, ఎప్పుడు కూడా సిమ్లోనే పెట్టాలండి. ఇంకా ఇదిగో నేనైతే ఇలా సిమ్లో పెట్టేసి వీటిని చేసేసుకుంటున్నాను. గులాబ్ జామ్స్ అయితే మీకు చూపించలేదు, మళ్ళీ చూపిస్తానండి. ఇంకా ఇక్కడ మేము ఏంటంటే గుడికి వెళ్తున్నాం అనమాట. ఇంకా గుడికి వెళ్ళేసి ఇక్కడ వర్షం పడిందండి. చెంగాలమ్మ గుడికి వెళ్ళాలని చెప్పారు కదా, అందరం తలస్నానాలు చేసేసి ఇంకా ఇల్లు కూడా తుడిచేసుకొని దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఇంకా ఇదిగో ఇలాగ అందరూ అయితే వెళ్తుంది చూసారా, వర్షం పడింది. పిల్లలేమో వర్షం పడుతుందమ్మా అన్నారు. ఇంకా వర్షం పడే తగ్గితే తగ్గుతుంది, మరీ అంత పెద్ద వానేం పడదు కదా, తగ్గిన తర్వాత వెళ్దాంలే నాన్న అని చెప్పని వెయిట్ చేసి దీపారాధన చేసుకున్న తర్వాత ఇదో ఇలా అయితే గుడికి అయితే వచ్చేసామండి. మేము వచ్చేటప్పటికి కొంచెం వెళ్తుండింది కదా. ఇక్కడ ఏంటంటే సండే కదా, చెంగాలమ్మ గుడికి ఏంటంటే ఎక్కువ ఈ చెన్నై వాళ్ళు అంటాం కదండి, చెన్నై వాళ్ళు ఎక్కువ వస్తారనమాట చెంగాలమ్మ గుడికి. ఇంకా అందుట్లో అది కాకుండా ఈరోజు సండే కదా, చాలా మంది అనమాట, చాలా మంది వచ్చారండి. ఎప్పుడు నేను మీకు అప్పుడప్పుడు నేను అదే డ్యూటీకి వెళ్ళేటప్పుడు అలాగా తీస్తూ ఉంటాను కదా. ఇంకా ఈరోజు అయితే గుడికి అయితే వచ్చేసాను నేను. చూసారా ఇక్కడ మా చిన్నాడు చూసారా, అస్సలండి ఉరుకులు పరుగులు అనమాట. ఎక్కడికి వెళ్తున్నాడో వాడికే తెలియట్లేదండి. ఇంకా అలా పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. అది కాకుండా ఇక్కడ లోపలంతా గుళ్ళో కూర్చోడానికి చాలా ప్లేస్ ఉంటుంది కదండి. ఏదేమైనా కానీ గుడికి వెళ్తే మనసు ప్రశాంతంగా భలే ఉంటుంది కదా. ఇక్కడ ఏంటంటే అక్కడ సోలం ఉంటుంది కదా, నిమ్మకాయలు అవన్నీ పెడుతుంటే మా పెద్దోడేమో షూట్ చేస్తున్నాడు. ఇంకా మా చిన్నోడిని నా పక్కన పెట్టుకొని ఎక్కడికి వెళ్ళొద్దు నాన్న అనేసి వాడిని అయితే ఇలాగ ఇంకా పూలు అలాగే కడ్డీలు అవి తెచ్చానని చెప్పాను కదండి. టెంకాయ కొట్టలేదు, ఇంకా నెక్స్ట్ కొడదాంలే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అని చెప్పని ఇంకా ఇలాగా ఆకు ఒక్క అవన్నీ పెట్టేసి ఇంకా అలాగే ఇంకా దాంట్లోనే అరటిపళ్ళు అవి పెట్టేసుకున్నానండి. ఇంకా మా చిన్నోడికి కవర్లు అవన్నీ ఉన్నాయి కదా, పట్టుకోనానా అని చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా వస్తూనే ఉంటారనమాట. మనమైతే వాళ్ళు వెళ్ళిపోయేదాకా ఉండాలి అలా లేదంటే చేసుకుంటా మన పాటికి మనం ఇట్లా దేవుడు ఇలా దండం పెట్టేసుకొని ఇక్కడ వెళ్ళిపోవచ్చు అనమాట. టెంకాయ ఏంటంటే లోపల కొట్టనివ్వరండి అమ్మవారి దగ్గర. ఇంకా ఇలా అమ్మవారి ఎదురుగా ఇలాగా సోలం ఉంటుందన్నమాట.
ఇంక ఇక్కడే కొట్టుకోవాలి. టెంకాయ కానీ ఏదైనా కానీ ఇంక ఇక్కడే కొట్టేసుకుని అప్పుడు అమ్మవారి దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఇంకా నేనైతే ఇలా కడ్డీలు అవన్నీ వెలిగించేసుకొని ఇంకా తర్వాత కర్పూరం కూడా హారతి అయితే ఇలాగ వేసేసానమాట. హారతి దీంట్లో వేసేసానండి. ఇంకా అలాగా నా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మా చిన్నాడైతే నా పక్కనే ఉన్నాడు కాబట్టి ఇక్కడ అన్ని చేస్తున్నారు కదా, అవి చూస్తూ ఉన్నాడు. లేకపోతే వాడు అసలు కామ్గానే ఉంటాడు కదా. ఇంకా నేనేమో ఇక్కడ దండం పెట్టేసుకున్నానా, మా పెద్దవాడిని కూడా వెళ్ళి హారతి తీసుకున్నానా, వెళ్ళి దండం పెట్టుకున్నానా అని చెప్పి అనేసాను. తర్వాత ఏంటంటే ఇక్కడ క్యూ లైన్లో వెళ్తున్నాము. స్పెషల్ దర్శనాలు కూడా ఉంటాయండి. మేము ఇంకా మామూలు దర్శనానికి వెళ్ళే, స్పెషల్ దర్శనానికంటే అమ్మవారి దగ్గరకు తీసుకెళ్తారనమాట. చాలా దగ్గరగా భలే కనిపిస్తుందండి అమ్మవారు అయితే. ఇంకా అలాగైతే మేము వెళ్ళాం. కానీ స్పెషల్ దర్శనాలకి ఇలాంటి శ్రావణ మాసంలో రష్గా ఉన్నప్పుడు వెళ్ళకూడదు. రష్ లేనప్పుడు వెళ్తే మనకి అమ్మవారి దగ్గర ఒక 10 నిమిషాలైనా ఉంచుతారు. కానీ ఇలాంటప్పుడు వెళ్తే ఒక 5 నిమిషాలు అలా పెట్టేసి తీసుకెళ్ళిపోతారు, తీసుకొచ్చేస్తారండి. నేను ఒక్కసారి 2 సార్లు వెళ్ళాను అనమాట. అప్పుడైతే భలే చేశారు. తర్వాత రష్గా ఉన్నప్పుడు వెళ్తే అంతగా పట్టించుకోలేదనమాట. అలా చేస్తారండి. ఇంకా మేము ఇక్కడ ఇదిగో గుడిలోకి వెళ్ళి ఇక్కడ కూర్చున్నాం కాసేపు. ఇంకా కుంకుమ అవన్నీ మా చిన్నాడు చూసాడు, నేను కనిపించట్లేదని పైకి లేసి మరీ ఎగురుతున్నాడు. అస్సలు కామ్గానే ఉండడండి. తర్వాత మా పెద్దవాడేమో ఇక్కడ షూట్ చేస్తున్నాడు అనమాట. మమ్మల్ని ఇలా నడుచుకుంటూ వస్తుంటే షూట్ చేయనా అని చెప్తే షూట్ చేస్తున్నాడు. ఇంకా ఏదో వాడికి తెలిసింది చేశాడండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇదిగో మీరు కూడా అటు నుంచి నాన్న తీస్తానని చెప్పాను. ఇక్కడ అంతానని నిద్ర కూడా చేస్తారనమాట చాలా మంది వచ్చేసి. అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ చెంగాలమ్మ చాలా ఫేమస్ కూడా ఈ సూళ్లూరుపేటలో అయితే. ఇంకా అలాగైతే అమ్మవారి దర్శనం అయితే మేమైతే చేసుకున్నాం అనమాట. ఇక్కడేమో పూలు అవన్నీ అమ్ముతారు లోపల, కానీ చాలా మంది బయట తెచ్చుకుంటారు. కొంతమంది చెన్నై నుంచి ఎక్కువ వస్తారండి, వాళ్ళంతా ఇక్కడ లోపలే తీసుకుంటారనమాట. మేమైతే బయట తీసుకొని వస్తామండి. ఇంకా ఇక్కడ ఇలాగా షూట్ చేసి ఇంకా ఇదేనండి. ఇంకా తర్వాత అమ్మవారి దర్శనం చేసుకొని మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంటికి వెళ్ళేసి తర్వాత దోశ పిండి అన్నీ వేసానంటే చాలా లేట్ అయ్యింది నాకైతే ఈరోజు పనులన్నీ. ఇంకా అలాగనమాట. ఈ సండే అయితే ఇలా గడిచిందండి మాకైతే. ఇంకా అమ్మవారి దగ్గరికి మనము నాన్ వెజ్ వండుకొని కూడా రావచ్చండి. ఇక్కడ ఏంటంటే మేకల్ని వీటన్నిటిని బలిస్తారని చెప్పాను కదా, అన్ని చేస్తారు. ఇక్కడ మా వాడైతే బయట అయితే ఇలా షూట్ చేశాడు. ఇదేనండి నా లాగండి.
ఇంకా.
ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. మీకు చెప్పే కదా గులాబ్ జామ్ ఎలా చేశానో, ఇద్దండి గులాబ్ జాము చాలా బాగా వచ్చిందనమాట. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. Thank you so much.